హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 కప్పుల పచ్చి కొబ్బరిని దానిపైన చిప్ప తీసేసి మంచిగా గ్రేటర్తో తురుముకోవాలి. ఒక 250 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను నేను. 2 కప్స్ ఆఫ్ పచ్చి కొబ్బరికి 250 గ్రామ్స్ బెల్లం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆర్ మీ రుచికి తగ్గట్టు నెయ్యి వేసుకోవాలండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ 3.5 వేసాను. మా పిల్లలు బాగా ఇష్టపడతారు నెయ్యిని, అందు గురించి అని ఎక్కువ వేసాను. తర్వాత నెయ్యిని కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత ఇందులో మనము మన దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకుంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఏం వేయలేదండి. ఈ స్టేజ్లోనే నెయ్యి కరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారుతుంది, మనకు అరోమా తెలుస్తుందండి, బాగుంటుంది అరోమా. మనం సిమ్లో పెట్టి చేసుకోవాలండి ఇదంతా ప్రాసెస్, ఎందుకంటే మాడిపోతుంది, అడుగు పట్టేస్తుంది. అడుగు పడితే లడ్డు టేస్టే చేంజ్ అవుతుందండి. అందు గురించి అని మనం స్లోగా నెమ్మదిగా సిమ్లో పెట్టేసుకొని ఓపిక కొద్దీ చేసుకోవాలండి. నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి దూరగా. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం తీసి పక్కన పెట్టేసుకోవాలండి. తీసేసుకొని నేను అందులోనే అదే ప్యాన్లో మనం తురుముకున్న బెల్లం వేసానండి. బెల్లం వేసుకొని కొంచెం 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. సారీ, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాటర్ వేసుకున్న తర్వాత జస్ట్ కరిగించాలి. కరిగించిన తర్వాత దాన్ని వడబోసుకోవాలండి. ఎందుకంటే మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్, ఇసుక అలాంటివి ఏమైనా ఉంటే కరిగి బయటకు వచ్చేస్తాయి. నేను చేసేసుకున్నాను ఆ ప్రాసెస్ని, వడబోసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత మనకి రోలింగ్ బాయిలింగ్ అవుతున్న టైంలో కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఫ్లేవర్ బాగుంటుంది, లడ్డు అరోమా తెలుసు కదా, బాగుంటుందండి. తర్వాత మనకి బాగా ముదురు ఆనకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు చూసారు కదా, గరిటె పెట్టి తిప్పుతూ ఉంటే ఇలా సాగుతూ వస్తుంది.
నేను చూపించిన విధంగా కొంచెం లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. పాకం రాకపోయినా పర్వాలేదండి, కాకపోతే పాకం లైట్గా వస్తే ఏంటంటే కొంచెం వారం రోజులు నిలువ ఉంటాయి. పాకం రాకపోతే 2-3 డేస్ ఉండిపోతాయి అంతే. అంతే తేడా ఏం లేదండి, కానీ టేస్ట్లో మాత్రం చేంజ్ ఏమి ఉండదు. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా కుదురుతుందో నాకు కామెంట్ చేయండి. మీరే అంటారు బాగున్నాయి బాగా వచ్చాయని చెప్పేసి. ఇందాక మనం తురిమి వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుముని అందులో యాడ్ చేసుకోవాలండి. పొయ్యి మీద పెట్టేసి దాన్ని బాగా కలుపుతూ దగ్గర పడనివ్వాలండి. అందులో ఉన్న వాటర్ వేపర్ అంతా వెళ్ళిపోతుంది, మనకి తెలుస్తుంది, బాగా గట్టి పడుతుంది మిశ్రమం అంతా. ఫస్ట్లో ఇలాగే ఉంటుంది, పర్లేదు. మనం కలుపుతూ కొద్దీ సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. కలుపుతూ కొద్దీ దగ్గర పడిపోతుంది, మనకి లడ్డు కట్టడానికి వీలవుతుంది అని మనకు తెలుస్తుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. పచ్చి కొబ్బరి బెల్లం తింటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, ట్రై చేయండి. మనం రెగ్యులర్గా తీసుకోవాలన్నా తీసుకోలేం కదా, సో ఇలా లడ్డు చేసి బాక్స్లో పెట్టేసుకుంటే డైలీ ఒకటి తింటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉన్న కొద్దీ మిశ్రమం గట్టి పడుతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది తెలుసుకోవడానికి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. Keep supporting me, thank you. చూసారా, ఇలా మిశ్రమం గట్టి పడుతుంది. తర్వాత మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసి మనం లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. మీకు కావాల్సిన సైజులో కొంచెం మిశ్రమాన్ని తీసుకొని అలా లడ్డూలు చుట్టుకోవడమే, అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye. Keep supporting me. Bye friends. Next వీడియోలో కలుద్దాం. This is me Akhilasandeep signing off. Bye friends.